చాలా ఆకలిగా ఉంది ఫ్రెండ్స్, లేట్ అయిపోయింది. అయితే టమాటా కర్రీ ఇంకా ఎగ్ చేస్తున్నాను అనమాట. టమాటోలో ఎగ్. మార్నింగ్ నుంచి కొంచెం హెల్త్ బాగాలేదనమాట. అయితే వంట చేయలే, బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలే. అయితే చాలా అంటే చాలా ఆకలి అవుతుంది. సాల్ట్ వేసుకుంటున్నా. 2 స్పూన్ సాల్ట్ అనమాట. అంటే మనకి ఎంత సరిపోతే అంత. 1.5 టేబుల్ స్పూన్ కారం. కారం, ఉప్పు మనకు సరిపోయినంత వేసుకోవాలి. ఇంకా 2 పచ్చిమిర్చి యాడ్ చేసిన, అది వీడియోలో రాలేదన్నమాట. ఒక 5 మినిట్స్ ఉప్పు కారం టమాటాకి మంచిగా ఊరిన తర్వాత ధనియా పౌడర్, కొత్తిమీర వేసి ఎగ్ వేస్తా. అన్నీ పలగొట్టి దీంట్లో వేసుకున్నా ఫ్రెండ్స్. టమాటో ఎగ్ చాలా బాగుంటుంది. మొత్తం కంప్లీట్ అయినాక చూపిస్తా. Tomato egg curry ready.